Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. ఈరోజైతే నేను దొండకాయలతో మంచి వేపుడు, డిఫరెంట్గా వేపుడు చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మొదటి నుండి చివరి వరకు అయితే తప్పకుండా చూడండి. నేను బెండకాయలు ఒక పావు కిలో తీసుకున్నాను. పావు కిలో తీసుకొని ఇలా శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఒక కంచుడు పెట్టుకున్నాను. కంచుడు పెట్టుకొని ఇందులో మనం ముందుగా అయితే పల్లీలు వేయించుకుందాము. కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేడయ్యాక పెట్టుకున్నానండి. సరే, ఇవి కొన్ని వేయించుకోవాలి. మనకు ఎక్కువ పౌడర్ పట్టదు కాబట్టి కొన్ని వేయించుకోవాలి. ఇవి కొంచెం దూరగా వేగాలి. ఇలా గిన్నెలోకి అయితే తీసి పెట్టుకోవాలి. వేయించిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోనైతే ఆయిల్ వేసుకుందాము. ఒక ఆరు కొర్ల ఆయిల్ అయితే వేసుకుందాము. మొదటి నుండి చివరి వరకు అయితే తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది టేస్టు. మీరు ఒకసారి ట్రై చేయండి. వెరీ సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనము ఆయిల్ అయితే పోసు ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఆవాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిగడ్డ వేసుకొని వేపుకుందాము. దోరగా వేపుకోవాలి. కొంచెం వేగితే సరిపోతుంది, ఎందుకంటే మనము ఈ దొండకాయలతో పాటు కూడా వేపుకోవచ్చు. అందుకోసమని కొంచెం వేగితే సరిపోతుంది. ఇది ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనైతే దొండకాయలు వేసేసుకుందాము. దొండకాయలు వేసుకొని తర్వాత ఇందులో సాల్ట్ అయితే వేసుకుందాము. తగినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకొని మంచిగా కలుపుకుందాము. దొండకాయలను కలుపుకొని మూత పెట్టేసుకుందాము. మంచిగా వేపుకుందాము. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఇవి మంచిగా ఉడుకుతూ ఉంటాయి. మనమైతే ఇవి పల్లీలు మిక్సీ పడదాము. ముందుగా మనమైతే పల్లీలు దంచేసుకుందాము. పల్లీలను మంచిగా దంచుకోవాలి.
ఇలా రోట్లో వేసుకొని దంచుకోవడం వల్ల మనకు వేరే టేస్ట్ని ఇస్తుంది. అందుకోసమనే నేను రోట్లో వేసి దంచుతున్నాను. మీరు మిక్సీ అంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కొన్నే కదా, అందుకోసమని నేను ఇలా దంచేస్తున్నాను. ఇలా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత ఇందులో ఎల్లిపాయలు కూడా వేసుకొని దంచుకుందాము. ఒక రెండు ఎల్లిపాయలు, మీరు ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే ఎక్కువ వేసుకొని దంచుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేద్దాము. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని దంచుకోవాలి. ఇది మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసి మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేద్దాము. వేసుకొని ఇందులో ధనియా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్, చిటికెడు గరం మసాలా వేసుకొని కలుపుకుందాము. ఇదంతా వీటికి మంచిగా పట్టాలి. ఆ విధంగా కలిపేసుకుందాం. కాసేపు మూత పెట్టుకుందాం ఒక రెండు నిమిషాలు. ఈ మసాలాలు ఇవన్నీ దీనికి బాగా పట్టేటట్టుగా మనమైతే మూత పెట్టేసుకుందాం. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోనైతే మనం శనగపిండి వేసేసుకుందాము. శనగపిండిని ఇలా చల్లుకోవాలి. ఇలా చల్లుకొని వేసుకోవాలి. వేసుకొని కలపడం వల్ల ఏంటంటే మనకు ఆయిల్ లేకుండా పోతుంది. ఇందులో ఆయిల్ అనేది ఉండదు. ఆయిల్ వద్దనుకునే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. అంతేనండి, మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం. మీకు ఈ దొండ సారీ బెండకాయ ఫ్రై అంటున్నా, దొండకాయ ఫ్రై నచ్చినట్లయితే తేజ కిచెన్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.